ఇంకా ఇక్కడ కట్టలం చేయి, దీనికి బాగా వస్తుంది. మొత్తం ఒక అది తేవాలి ఇది తేవాలంటే స్పీడ్ తేవాలంటావు. బందేసాము అబ్బాయి బందేసి.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ కర్నూలు డిస్టిక్ నాగల్దిన గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆయన ఏ రకాల విత్తనాలు వేసినారు, ఆయన ఎంత పెట్టుబడి పెడుతున్నాడు, దాంట్లో లాభం ఎంత వస్తుందనే దాని గురించి అయితే మనం రైతుని అడిగి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీ పేరన్నా?
వీరనా.
ఏ ఊరు మీది?
నాలుగునా.
ఏ పంట వేసినారన్న ఇప్పుడు?
ఫస్ట్ పత్తి వేసినామన్నా, పత్తి పోయినది. పత్తి వేసి కందులు ఇత్తనం. ఆ కందులు శని మనిషి ఏట వాన లేదు సరిగా, ఏట నీళ్ళు లేవు. అంతా 30-40 వేలు లాస్ అయినాయి. మేము మిరప తెచ్చుకుని 50,000 పెట్టుబడి అయినది, 9,000.
ఇప్పుడు పత్తి తీసేసి మొత్తం మిరప పెట్టినారా ఇప్పుడు మళ్ళీ?
గీడికైనా ఎకరన్నర పెట్టినాం మిరప. ఆ కందులు.
ఎక్కడన్నర పెట్టినారు. ఎక్కడ తెచ్చినారు విత్తనాలు?
అదే మా తమ్ముడు చేసినాడు.
ఎక్కడికి నాలుగు నెలల ఐజలో తెచ్చినాడు.
అవుజురా అవుజురా.
ఎప్పుడు అక్కడనే తెచ్చుకుంటారు విత్తనాలు?
ఇక్కడ వేరే చేసినాం మా ఇద్దరు.
ఈ సంవత్సరమే పెట్టినారు.
మొన్న సేపు ఉండదు మా తమ్మునికి.
మందుల షాపు ఫర్టీ సెట్స్ ఉందా?
మొన్న సేపు ఉంది పెట్టినా, ఏడు పెట్టి పెట్టినాడు.
వాళ్ళ ఆయన తెచ్చిచ్చిండా విత్తనాలు మీకు?
ఆయన తెచ్చినాడు.
ఎట్లా వస్తా అంటే పంట ఏమైనా చెప్పిండా?
ఏం తెలియదు, ఏడు పెట్టినా మంచిగా మొన్న సేపు.
పత్తి ఏ రకం విత్తనాలు పెట్టిండ్రి?
అదే పెట్టినా ప్యాకెట్లు ఏమంటారు అప్ప, షిడ్డే ఏదో అంటారు కదా, అది కొత్త విత్తనం వచ్చింది కదా ఇప్పుడు ప్యాకెట్.
న్యూస్ అది సీడా లే?
అది ప్యాకెట్లు ఏమంటారు, అది పేరు మర్చిపోయినాను విత్తనము.
ప్రతి సంవత్సరం అదే పెడతారా, పత్తి పెడతారా మీరు?
యా, ఇక్కడ ఇక్కడ ఏం పెడతాం అక్క? అక్కడ కదా పైన.
ప్రతి సంవత్సరం ఇదే పంటనే పెడుతుండ్రా విత్తనాలు?
నా చేంజ్ చేసి ఇంకా 5 ఏళ్ళే చేయక వైపు పెట్టిన.
5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు పెట్టినారు.
పెట్టున్నాం. ఏడే వాళ్ళు లేదు.
సొంత చేను ఎంత ఉందన్న మొత్తం మీకు?
మాకెంత ఎకరన్నా ముగ్గురు ఏమో అర్ధ ఎకరం వస్తుంది ఒక్కొక్కరికి.
ఎకరన్నర. మీ సొంత చేను ఏమైనా పెట్టినారా?
నాటేసినాం, మా నాన్నకి ఇచ్చినాం అది.
నాటేసినారా అది?
నాటేసినాం అక్కడ ఈ రోడ్డు మన రోడ్డుకి వెళ్ళి.
ఇప్పుడు ఇది కౌలుకి వేసుకున్నారా మీరు చేను ఇది?
కోలుకు వేసినాం.
ఎంతనా కౌలు ఇది?
14,000 ఎకరా.
ఎకరా 14,000.
6 ఎకరాలు.
మొత్తం ఇది మిరపతోటే పెట్టినారా ఇది?
మొత్తం లేదన్నా ఈ ఎకరన్నర పెడతా తోట అంతా కందిరిచ్చినామా.
మిగతాది కందులు వేసినారు.
కందులు వేసినాం, కొర్రలు కందులు.
ఎన్ని రోజులు అయిందని వేసి ఇది?
ఇది వేసే వారమే అది వేసి అది 15 దినాలు పోయినాయి కందులేసి.
కందులు వేసి అది అంటే పత్తి ఎర్రతెగులు వచ్చి మొత్తం పోయిందా?
కందులేసి. మొత్తం అయినది, ఇంకా మొత్తం దున్నేసినాము.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, మొత్తం ఎర్రతెగులు వచ్చి పోయింది అదంతా.
మొత్తం అయిందా.
ఇప్పుడు దాన్ని తీసేసి కందులు వేసినారా?
తీసి కందులు వేసినాము.
కందులు వేసినాం తీసుకొచ్చి.
ఏమైనా లాభం వస్తాయా దాంట్లో కూడా?
ఏమొస్తుంది పెట్టేమో వస్తే మంది రాకుండా మంది. ఇంకా చేను ఎవరు పోతే ఎవరు ఊరు కానీ చేను చేసినాం ఈ ఏడు.
ఎవరు ఈ పత్తి కూడా మిరపతోట ఎక్కడ అమ్ముతారు మీరు తీసుకొని పోయి?
గుంటూరు.
గుంటూరులో అమ్ముతారు.
ఏ గుద్దే రేటు ఉంటుంది లేదు. ఇప్పుడు దండిగా వేసినాం పెడతారా అప్పటికైనా ఎక్కువ వేసినారు.
ఎప్పుడు గుంటూరులో అమ్ముతారా అక్కడ తీసుకొని పోయి?
ఏమన్నా మేము ఏడు చేసినాము, ఎక్కడ ఉందో తెలియదు. పంట వచ్చినాము లెక్క.
పత్తి ఎక్కడ అమ్ముతారు?
పట్టి ఎవరు?
ఎమ్మిగనూరు మార్కెట్లో అమ్ముతారు.
ఎవరు మాట్లాడతారు.
కింట ఎట్లా అమ్మారు పోయిన సంవత్సరం?
ఈ అమ్మ 10,000 కా అమ్మారు.
10,000 కాడికి అమ్మినారా?
ఇప్పుడు ఏముంది, 7,000 కూడా లేదు.
ఎన్ని క్వింటాలు వస్తాయి ఎకరా?
4 వస్తుంది, 4 5.
4 ఎకరాలు వస్తాయి.
4-5 క్వింటాల్ వస్తుంది వస్తే. నీళ్ళు ఉండైతే కొద్దిగా ఎక్కువ వస్తుంది, నీళ్ళు ఏంది ఇంకంతే.
గంట సేపు పెట్టింటే ఎట్లన్నా మా అమ్మ పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చూస్తున్నారు కదా, మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
ఇటు తొందరగా ఇస్తుంది. లేదండి చకచక చేయండి లోనుకుంటామా వేమా వేకో ఏమో కట్ చేస్తావు? కథ కావాలా, కథ కావాలా? మీ అన్న అన్న అంటారు ఎప్పుడే మీ అన్న.
ఎవరన్నా
ఎవరు అమ్మకి తీసుకో, అమ్మకి జీడిపి కావాలి చెప్పొద్దా?
ఇప్పుడు ఎన్ని బిడ్డలు అయిపోయి? ఒకటిన్నర బిడ్డ దొరుకుతుంది, ఒకటి బిడ్డ.
అవు అయితే నారా.
ఏమమ్మా
అందుకే కొంచెం పెట్టుకోరే.
నువ్వు పెట్టు, జాన్ పేరు పెట్టింది నువ్వు తెచ్చుకున్నాడే అన్నయ్య అమ్మాయి.
జామునాటే మరి.
ఏ జాన్ నీ జాన్ ఎంత? గింతదే నీ జాన ఉండేది కింద 3 జాన్లవే మరి.
మరి దోనాడితే
పెట్టుకో దోవు నార కాదు, మేము యాడ్ చేస్తాం.
పెట్టుకుంటారు అంట.
గింత ఒక కట్ట గమ్మ తెచ్చేదే 8,000 అంట.
మరి అందుకే ఫస్ట్ చెప్పాలి నువ్వు దోనాటని.
చాలా మీకు మా కొత్త కదా కొంచెం చూసుకోండి. ఊళ్ళో కూడా 1 లక్ష రూపాయలు బాకీ.
అమ్మా భీమగాని ఇస్తున్నారు ఇట్లా జాగ్రత్త.
కొద్దిగా ధ్యానం కొద్దిగా ఎక్కువ చేయండి తుప్పాలకి అమెరికాకి. కొనుక్కొచ్చుకుని 8,000.
ఎంత ఏమ్మా దోవాడు పెట్టండి అమ్మా.
పొద్దు పెట్టాము నా సరుకులు.